హలో, నేను మీ Vijay Kumar illuri. ఈరోజు మనం ఇందిరమ్మ ఇళ్ళ టాపిక్ అయితే తీసుకొచ్చినాం, లేటెస్ట్ అప్డేటు. ఇంకా మనం ఈ వీడియోని గురించి తెలుసుకోబోయే ముందు ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే మన ఛానల్ని ఒకసారి లైక్ చేయండి. దీనివల్ల మీకు నష్టం ఏం జరగదు. ఒక లైక్ ఇస్తే నాకు ఎంకరేజ్మెంట్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ మీకు తీసుకురావడానికి నాకు కూడా ఎంకరేజ్మెంట్ అవుతుంది. ఇక డైరెక్ట్ మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం, సూటిగా సుత్తి లేకుండా. తెలంగాణ ప్రభుత్వం indiramma housing scheme list 2025 విడుదల చేసింది. ఈ పథకానికి అప్లై చేసిన వారు అధికారిక వెబ్సైట్లో వారి పేర్లు ఉందో లేదో ఆన్లైన్లో చూసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మీ విలువైన సమయం వృధా కాకుండా మీ ఇంటి నుంచే ఫలితాలు తెలుసుకోవచ్చు. మీ లిస్టులో పేరు ఉందో లేదో అంటే ప్రభుత్వం నుంచి 5 లక్షల ఆర్థిక సహాయం వస్తుంది. ఈ పథకంలో ఎంపికైన వారికి 400 స్క్వేర్ ఫీట్ ఇంటి నిర్మాణానికి సహాయం అందించనున్నారు. ఇందులో ఆర్సీసీ రూఫ్, కిచెన్, టాయిలెట్ వంటి వసతులు కల్పిస్తారు. ఆన్లైన్లో మీ పేరు చెక్ చేసుకోవడం ఎలా? అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళండి. అప్లికేషన్ సెర్చ్ అనే ఆప్షన్పై క్లిక్ చేయండి. మీ వివరాలు, మొబైల్ నెంబర్, ఆధార్ నెంబర్ ఇవైతే మీకు అందరికీ తెలిసినవే, ఇంతకుముందు నుంచి మీరు అంతా చెక్ చేస్తూ ఉంటున్నారు. ఇక సబ్మిట్ బటన్ క్లిక్ చేస్తే మీ పేరు లిస్ట్లో ఉందో లేదో వెంటనే తెలుస్తుందని అయితే ఒక న్యూస్ అయితే వచ్చింది. మనము దాని గురించి ఇంతకుముందు చెక్ చేస్తూ వచ్చినాం, కానీ మరి అందులో అయితే ఓన్లీ సర్వే చేసింది దాని గురించి చూపిస్తూ వస్తుంది. మరి చూద్దాం, మరి ఇంకా అప్డేట్ అవుతుందో లేదో మరి చూద్దాం. తెలంగాణ ప్రభుత్వం హోమ్లెస్ ప్రజలకు ఉచితంగా ఇండ్లు అందించేందుకు ఈ పథకం ప్రవేశపెట్టింది. ఎంపికైన వారికి 5 లక్షలు నేరుగా బ్యాంక్ ఖాతాలో జమ అవుతాయి. ఈ పథకం 4 దశల్లో అమలు చేయనున్నారు. మొదటి దశలో భూమి ఉన్నవారికి మొదటి గృహ నిధి అందించనున్నారు. ఎవరు అర్హులు? దీనికి ఎవరు అర్హులు అంటే తెలంగాణ రాష్ట్ర స్థాయి స్థిర నివాసి అయి ఉండాలి, లోతట్టు లేదా మధ్యతరగతి కుటుంబానికి చెందిన వారై ఉండాలి, ఇతర హౌసింగ్ పథకాలలో పేర్లు నమోదు అయి ఉండకూడదు, ఇంటిని కలిగి ఉండకూడదు. అవసరమైన డాక్యుమెంట్లు Aadhaar card, mobile number, current bill, చిరునామా రుజువు, పాన్ కార్డు, రేషన్ కార్డు. మీ పేరు లిస్టులో లేకుంటే ఏం చేయాలి? ఒకవేళ మీ పేరు లిస్టులో లేదనుకో, దానికి ఏం చేయాలో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీ అప్లికేషన్ నెంబర్ లేదా ఆధార్ నెంబర్ సరిగ్గా నమోదు చేశారా లేదా చెక్ చేసుకోండి. అర్హత ప్రమాణాలు మీకు వర్తిస్తాయా లేదా చూసుకోండి. మీ జిల్లా రెవెన్యూ కార్యాలయంలో గ్రామ పంచాయతీని సందర్శించండి. ఇంకా మీరు అక్కడ మీ జిల్లా లేదా గ్రామ పంచాయతీని సందర్శించి మీ ఒకవేళ మీ పేరు లేకపోతే మళ్ళీ అక్కడ మీరు అప్డేట్ చేయడం కానీ మళ్ళీ అప్లికేషన్ పెట్టడం కానీ చేయవచ్చు అని ఒక న్యూస్ అయితే చెప్తుంది. ఇది న్యూస్ అయితే మనము ప్రతిసారి వింటూనే ఉన్నాము. మరి లిస్టు విడుదలవుతుందని చెప్తూ ఉన్నారు, కానీ మరి ఎప్పుడు విడుదలవుతుందని మనకు ఖచ్చితమైనటువంటి ఆధారాలు ఇంకా ఏంది అధికారికమైనటువంటివి అయితే రావట్లేదు. ఇక మనం దీనిపై మీరు ఖచ్చితంగా మీకు మనకి ఈ యొక్క న్యూస్లో అనేది అయితే మనకి ఇంకా కనిపించట్లేదు. కాబట్టి ఇక ఈ 2-3 రోజులలో అయితే లిస్టు రావచ్చు అని ఒక న్యూస్ అయితే ఉంది. అలాంటి న్యూస్ ఏమైనా వచ్చిందంటే ఖచ్చితంగా మీ ముందుకు మొదటిసారిగా మీ ముందుకే నేను తీసుకొస్తాను. అంతవరకు సెలవండి. ఇక ఈ న్యూస్ ఇంతటితో సమాప్తం.
ఓకే అండి, thank you, bye bye.